ఉన్నాయి కదా, వీటన్నిటినీ కూడా లేదు భారతదేశంలో అప్పుడే సిగరెట్ తాగాలనేటువంటి ఒక మనస్తత్వం కలిగేటువంటి ఒక అది, టీ తాగాలనేటువంటి ఒక మనస్తత్వాన్ని కూడా పెంపొందిస్తున్నటువంటి ఒక సమయం రామకృష్ణుల వారు పుట్టినటువంటి ఒక సమయం. అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. మనకు తెలుసు, ఒక బుద్ధుడు పుట్టాడు. బుద్ధుడి తర్వాత ఆదిశంకరాచార్యుల వారు వచ్చారు. ఆదిశంకరాచార్యుల వారి కంటే ముందు చైతన్య మహాప్రభు వచ్చాడు. అదే పరంపరలో వచ్చిన మహానుభావుడు ఎవరైతే ఉన్నారో, ఇంతకుముందు వారు చెప్పారు గదాధరుడు అని చెప్పారు. ఎస్, ఒక విష్ణుమూర్తి యొక్క అంశతో పుట్టినటువంటి ఒక మహానుభావుడు శ్రీరామకృష్ణుడు. మనకు అందరికీ ఆశ్చర్యం వేస్తుంది. ఎప్పుడు కూడా ఒక అవతారం వచ్చేటప్పుడు కేవలం అవతారానికి సంబంధించినటువంటి ఒక ఆ వ్యక్తి మాత్రమే రాడు. ఆయన ఉండేటువంటి ఒక పరివార దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జన్మ తీసుకుంటారు. కాబట్టి రామకృష్ణుల వారు విష్ణుమూర్తి యొక్క అంశ అయితే, వివేకానందుడు సాక్షాత్తు రుద్రాంశ సంభూతుడు. ఆ యొక్క రుద్రాంశతో వచ్చినటువంటి ఒక మహానుభావుడు స్వామి వివేకానంద. అదేవిధంగా జగజ్జనని ఆదిపరాశక్తి, ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అయినటువంటి ఒక జగన్మాత ఎవరైతే ఉన్నారో వారే ఈ శారదామాత యొక్క రూపంలో ఈ దేశం మీదకి వచ్చినటువంటి ఒక మహాతల్లి. ఎందుకు చెప్తున్నాను ఈ అంశం అంటే, వారు చెప్పేటువంటి ఒక ప్రయత్నం చేశారు, నేను దాన్ని పూర్తి చేస్తాను. వీరు కూడా చెప్పారు, రామకృష్ణులకి శారదామాతకి పదహారు మంది సన్యాసి శిష్యులు, పద్దెనిమిది మంది గృహస్థ శిష్యులు. ఈ పదహారు ప్లస్ పద్దెనిమిది ఈ ముప్పై నాలుగు మంది చరిత్ర గతిని మార్చినటువంటి కారణంగా నూట తొంభైవ సంవత్సరంలో, అంటే నూట ఎనభై తొమ్మిది సంవత్సరాలు అయిపోయిన తర్వాత నూట తొంభైవ సంవత్సరంలో రామకృష్ణుల యొక్క జయంతి జరుపుకుంటుంటే, ఆయన ఎక్కడో కామార్పకూరులో పుడితే మనం ఇక్కడ ఓరుగల్లో జరుపుకుంటున్నాం. ఇక్కడే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి ఒక నూట నలభై ఎనిమిది దేశాలలో రామకృష్ణుల వారి యొక్క జయంతి జరుగుతుంది ఇప్పుడు వేదాంత సొసైటీ అనేటువంటి ఒక పేరుతో. ఎందుకు చెప్తున్నాను ఈ అంశం అంటే, మనం ఒక విషయాన్ని సునిశ్చితంగా ఆలోచించాలి. మా చంచల్ అగర్వాల్ గారు చెప్పారు, ఎస్, రాబోయేటువంటి ఒక తరాన్ని దీనికి అందించాల్సిన అవసరం మన భుజస్కంధాల మీద ఉంది. మన తల్లిదండ్రులు మనకు చెప్పారు, మన గురువులు మనకు చెప్పారు, కాబట్టి మనకి జ్ఞానం వచ్చింది. మరి రాబోయేటువంటి ఒక తరానికి ఈ యొక్క జ్ఞానాన్ని పంచాల్సినటువంటి ఒక అవసరం మన భుజస్కంధాల మీద ఉంది. కాబట్టి రామకృష్ణుల యొక్క అవతారాన్ని విషయంలో ఒకే ఒక అంశం చెప్పి నేను క్లోజ్ చేస్తాను. అదేంటంటే, అంటే నాకు ఆ ఘట్టం చాలా నచ్చినటువంటి ఘట్టం. రామకృష్ణుల యొక్క మొత్తం జీవితంలో కూడా కనుక తీసుకున్నట్టయితే ఆ యొక్క ఘట్టం ఏదైతే ఉందో అద్భుతమైనటువంటి ఘట్టం. అందరం కూడా ప్రాపంచికమైనటువంటి సుఖాలతో ఉన్నటువంటి ఒక సమయంలో అత్యంత ధనికమైనటువంటి కుటుంబంలో పుట్టినటువంటి వాడు స్వామి వివేకానంద. కానీ ఎప్పుడైతే తండ్రి చనిపోయాడో మొత్తం అతలాకుతలమైపోయింది. కుటుంబం అంతా కూడా పస్తులు ఉండేటువంటి స్థితి, తినడానికి తిండి లేదు. ఒక పక్క ఇంట్లో చెల్లెళ్ళు, తమ్ముడు, తల్లి. మొన్నటిదానికా కూడా ఒక భోగలాలసత సుఖలాలసతకి ప్రతీక అయినటువంటి ఒక కుటుంబంలో దుర్భర దారిద్ర్యం. వివేకానందుడు ఫస్ట్ టైం, అప్పటి వరకు ఆయనకి పరాజయం ఎరగదు, కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా రివర్స్ ట్రెండ్. అట్లాంటి సమయంలో రామకృష్ణుల వారి దగ్గరికి వచ్చి, ఏమైనా పెద్ద పోజు కొడతావు కదా నువ్వు, ఇట్లాగే మాట్లాడతాడు ఆయన. These are his wordings. రోజు అమ్మవారితో మాట్లాడుతా అంటావు, మరి నేను ఇక్కడ శిష్యుడిని ఉన్నాను కదా, నేను అనుభవించేటువంటి ఒక దుర్భర దారిద్ర్యం అవుపట్లేదా? నా తల్లి పస్తులు ఉండడం నీకు నీకు ఇష్టమేనా? నా చెల్లెళ్ళు నా తమ్ముళ్ళు బాధపడుతున్నారే, ఆకలితో బాధపడుతున్నారే, నేను నిరుద్యోగంతో బాధపడుతున్నానే, మరి నువ్వు నన్ను ప్రధాన శిష్యుడు అంటావు కదా, మరి నాకేం చేయవా అని అడుగుతారు. అడిగితే అప్పుడు రామకృష్ణ పరమహంస అంటారు, నేనెవరయ్యా చేయడానికి, అమ్మని నీకు ముఖాబిలా పెడతా, డైరెక్ట్గా అమ్మనే మాట్లాడుకో, అమ్మతోనే సంభాషణ చేయి, అమ్మ అమ్మ దగ్గరే కోరుకో అని తీసుకువెళ్ళి ఆ యొక్క సాక్షాత్తు కాళికామాత దగ్గరికి వెళ్ళి ఇతన్ని తీసుకెళ్ళి ఆ యొక్క అంబ పరాశక్తి ఎవరైతే ఉన్నారో కాళికామాతకి పరిచయం చేస్తాడు. చేసి ఆయన బయటకు వచ్చేస్తాడు. అమ్మ సాక్షాత్కారం అయింది. అప్పటి వరకు అతను లోపలికి వెళ్ళేప్పుడు ఏమనుకున్నాడు ఆయన? నా తల్లి ఆకలితో ఉంది, నా చెల్లెళ్ళు ఎవరైతే ఉన్నారో, నా తమ్ముళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా కఠిన దరిద్రంలో ఉన్నారు, వాళ్ళకి కావాల్సినటువంటి ఒక వాటి గురించి అని చెప్పేసి అక్కడికి వెళ్ళాడు. కానీ ఎప్పుడైతే అమ్మ సాక్షాత్కారమైందో, ఆ జగజ్జనని యొక్క రూపం ఏదైతే ఉందో తను చూశాడో నిర్ఘాంతపోయాడు. ఆవిడని తుచ్చమైనటువంటి యొక్క ఈ కోరికలు ఏమి కోరలేదు ఆయన. ఏమడిగాడు? అమ్మా నాకు వైరాగ్యం కావాలి, నాకు జ్ఞానం కావాలి, ప్రేమ సదృశమైనటువంటి యొక్క వివేచన కావాలి అని అడిగాడు. ఫస్ట్ టైం బయటికి వచ్చాడు. బయటికి రాగానే రామకృష్ణ పరమహంసకు తెలుసు కదా, నవ్వుతాడు రామకృష్ణ పరమహంస. నవ్వుతే వివేకానందుడికి కోపం చాలా తారాస్థాయికి వస్తుంది. ఏమయ్యా నేనేమో ఇక్కడ అనుభవిస్తుంటే నువ్వు నవ్వుతున్నావేంటి అని. అప్పుడు వివేకానందుడు అంటాడు, రామకృష్ణ పరమహంస అంటారు, లోపలికి వెళ్ళావు కదా, మరి అమ్మను అడగాల్సిన అడిగావా అని అడుగుతాడు ఆయన. అడిగితే లేదు, అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు మాయ కమ్మింది, నేను నాకు జ్ఞానం కావాలని అడిగాను, వైరాగ్యం కావాలని అడిగాను, ప్రేమ కావాలని అడిగాను అంటాడు. మళ్ళీ ఇంకొకసారి ట్రై చేయి, why don't you try for second time. మళ్ళీ రెండోసారి పంపించాడు. రెండోసారి పంపిస్తే తల్లి దగ్గరికి వెళ్ళిన తర్వాత, అమ్మ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఒక అన్నపూర్ణ, ఒక భవాని, ఒక చండి, ఒక దుర్గా, ఆ రూపాన్ని చూసిన తర్వాత కేవలం తన కుటుంబమే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి క్షుద్బాధ మొత్తం కూడా, ఆ కటిక దారిద్ర్యం ఎవరెవరైతే పేదవాళ్ళు అనుభవిస్తున్నారో అవన్నీ కూడా ఆయనకి సాక్షాత్కారం అయ్యాయి. అమ్మా జగజ్జనని అన్నపూర్ణ, ఈ ప్రపంచం లోపల ఎవరికి ఆకలి లేకుండా చెయ్యి, వాళ్ళకి కావాల్సిన జ్ఞానభిక్ష ఇవ్వు, వాళ్ళకి కావాల్సినటువంటి యొక్క సుఖ సంతోషాలని ప్రసాదించు అని చెప్పి రెండోసారి చెప్పిన తర్వాత మళ్ళీ బయటకు వస్తాడు. మళ్ళీ అడుగుతాడు రామకృష్ణుల వారు, ఏమయ్యా లోపలికి వెళ్ళావు కదా, మరి ఏం సంగతి? నేను అడగలేకపోయాను అంటాడు. మళ్ళీ మూడోసారి పంపిస్తాడు. మూడోసారి వెళ్ళినప్పుడు కూడా ప్రపంచంలో ఉండబడేటువంటి యొక్క చాలా విషయాల మీద మాత్రమే అక్కడ వచ్చేసి బయటకు వచ్చిన తర్వాత రామకృష్ణ పరమహంస అంటాడు, ఈ రోజు నుంచి నీ తల్లి ఆకలితో ఉండడానికి వీల్లేదు, నీ తమ్ముడు నీ చెల్లెళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కావాల్సినటువంటి యొక్క వాటిని నేను అష్యూరెన్స్ ఇస్తున్నాను, అమ్మ తరఫున నేను ఆశ్వాసన ఇస్తున్నాను, బట్ నువ్వు చేయాల్సిన పని ఏదైతే ఉందో నువ్వు చెయ్యి. ఏంటా పని? రామకృష్ణ పరమహంస ఎప్పుడు కూడా ఈ యొక్క దక్షిణేశ్వర్ దాటి బయటికి వెళ్ళలేదండి. ఒకే ఒక సందర్భంలో కాశీకి వస్తాడు. ఆ కాశీకి కూడా ఎందుకు వస్తాడంటే అక్కడ ఒక త్రైలింగ స్వామి అని ఒక మహానుభావుడు ఉంటాడు. మూడు వందల తొంభై సంవత్సరాలు బతికినటువంటి ఆయన. ఆయన వచ్చే వరకు ఎక్కడున్నాడు ఆయన? ఆ గంగ ఒడ్డుకు ఎవరైతే ఉన్నారో ఇసుక తెన్నల మీద పడుకొని ఉన్నాడు. మంచి మిట్ట మధ్యాహ్నం, మంచి ఎర్రగా సలసల కాగుతోంది ఆ యొక్క ఆయనే తీక్షణంగా సూర్యుడిని చూస్తున్నాడు. అది త్రైలింగ స్వామి యొక్క గొప్పతనం. సరే, ఇద్దరు మహానుభావులు కలుసుకుంటారు, తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతారు. ఎందుకు చెప్తున్నాను ఈ అంశం అంటే, రామకృష్ణ పరమహంస అనేటువంటి ఒక వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన జ్ఞానశక్తి, is a static energy. But వేరే శారదామాత ఎవరైతే ఉన్నారో ఆవిడ ఒక ఇచ్ఛాశక్తి.
ఆమె అనుకుంటే, మనసులోనే తలుచుకుంటే తను ప్రసాదించగలుగుతుంది. వివేకానందుడు కైనటిక్ ఎనర్జీ, క్రియాశక్తి. కాబట్టి రామకృష్ణ పరమహంస చివరి రోజుల లోపల మొత్తం కూడా ఆయనకి ధార పోసిన తర్వాత, ధార పోసే ముందు ఆయన కళ్ళల్లోకి తీక్షణంగా ఒక ఐదు నిమిషాల పాటు చూస్తాడు. ఈయనకున్నటువంటి యొక్క మొత్తం సంపత్తిని అంతా కూడా వివేకానందుడికి ధార పోస్తాడు. ఆ ధార పోసిన తర్వాత ఆయన అంటాడు, మే అభి బికారీ బన్ గయా who, I have become a pauper. నా దగ్గర ఏం లేదు, ఇంకా నేను ఇవ్వడానికి ఏం లేదు, నా దగ్గర శక్తి మొత్తం నీకు ధార పోసాను అంటాడు. రామకృష్ణులు ఏదైతే ధార పోశారో దానిని ఆధారంగా విశ్వం లోపల మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఏ ఇంగ్లాండ్ వాడు భారతదేశానికి వచ్చి పరిపాలన చేయాలని అనుకుంటున్నాడో అట్లాంటి యొక్క ఇంగ్లాండ్కి వెళ్ళి, అట్లాంటి యొక్క అమెరికాకు వెళ్ళి, అట్లాంటి యొక్క జర్మనీకి వెళ్ళి, అట్లాంటి యొక్క ఫ్రాన్స్కి వెళ్ళి సనాతన వేదాంత ధర్మాన్ని ప్రవచించి వచ్చాడు. ఆయన అనుష్ఠాన వేదాంతాన్ని చెప్పొచ్చాడు. అట్లాంటి వివేకానందుడి యొక్క ఆ అమ్మ ఇచ్చినటువంటి ఒక మార్గంలో కూడా వివేకానందుడి సందర్భం లోపల ఒకసారి డౌట్ వస్తుంది. చనిపోయేటువంటి ఒక ముందు లోపల కూడా ఈయన మనసులో అనుకుంటుంటాడు, నిజంగానే ఈయన అవతార పురుషుడేనా, అవతారం గురించి వచ్చాడా? అప్పుడు రామకృష్ణ పరమహంస మాట్లాడలేనటువంటి స్థితిలో ఉంటాడు. కానీ ఎప్పుడైతే ఈయన మనసు లోపల ఆ యొక్క దుగ్ధ కలిగిందో, ఆ యొక్క ఆ క్వశ్చన్ మార్క్ వచ్చిందో దాన్ని తీర్చాలా? వెంటనే అంటాడు, I'm the Rama, I'm the Krishna. ఏ రామ రాముడి యొక్క అవతారం, కోదండ రాముడి యొక్క అవతారం జరిగిందో, ఏ గిరిధారి యొక్క అవతారం జరిగిందో, ఏ జగదాచార్యుడైనటువంటి యొక్క కృష్ణుడి యొక్క అవతారం జరిగిందో వాళ్ళ యొక్క అంశతో నేను వచ్చాను. I'm the Rama, I'm the Krishna. So ఆ రకంగా రామకృష్ణుల యొక్క అవతారం ఏదైతే ఉందో మనకి భవసాగరాన్ని దాటించడానికి వచ్చినటువంటి ఒక అవతారం. అట్లాంటి యొక్క అవతారానికి సంబంధించినటువంటి ఒక విషయాన్ని మనం స్వార్థపరులం కాకూడదు. మనతో పాటు పది మందికి కూడా ఆ విషయం తెలియాలి. వాళ్ళని కూడా మనం ఈ యొక్క ఫోల్డ్ లోపలికి తెచ్చుకోవాలి. ఎందుకంటే ఇది ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి ఒక భవనం ఇది. మరి ఉమ్మడి జిల్లా కాస్త ఐదు జిల్లాలు అయింది ఇప్పుడు. మరి మిగతా చోట్ల నుంచి కూడా మనం రామకృష్ణ వివేకానందుడి యొక్క శారదామాత యొక్క భావ ప్రచారాన్ని మనం పరివ్యాప్తం చేయాలి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మనందరం కూడా ఆ దిశగా ప్రయత్నం చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ జై హింద్, జై భారత్.